ఎక్కడమ్మా పుట్టింది?
నెల్లూరు.
నెల్లూరు. మీకు వివాహానికి ముందు సమస్యలు వచ్చాయి వివాహ విషయంలో?
వచ్చాయండి.
సరే, దేని గురించి అడుగుదాం అనుకున్నారు ఇప్పుడు?
పిల్లల గురించి అడుగుతామనండి, ఎస్పెషలీ పెద్ద పెద్ద బాబు గురించి.
పెద్ద బాబుది అయితే తన జాతకం చెప్పాలి కదా.
ఓ, అట్లా. ఓకే.
హలో,
చెప్పండి.
మీ అబ్బాయిది చెప్పాలమ్మా, మీ దాంట్లో తనది తెలీదు.
సరే ఓకే సరే, అయితే అంటే ఫ్యామిలీ సమస్యలు ఉంటాయా అనేది దానికి.
మీదైతే ఉంటుందండి. మీకు సప్తమము రాహుకేతులు ఇద్దరు టార్గెట్ చేశారు మీ వివాహ జీవితాన్ని. నా ఉద్దేశ ప్రకారం మీ వివాహం ముందు సమస్యలు వచ్చి ఉండాలి. వివాహం తర్వాత అంటే సరే, ఇప్పుడు పిల్లలు పుట్టారు, మీరంతా కలిసే ఉన్నారు కాబట్టి హాయిగా దేవుడి దయవల్ల బాగానే ఉంది అనుకుందాం. సరే, మీకు నడుస్తున్న మహాదశ ఏంటో చూద్దాం ఆగమ్మా. అబ్బో, 2022 నుంచి 2029 వరకు కేతు మహాదశ నడుస్తుంది. కేతు మృగశిర నక్షత్రంలో ఉన్నాడు. ఓకే, మీరు ఎన్ని ఏళ్ళైంది ఫారెన్ లో మీరంతా సెటిల్ అయ్యి?
అయిందండి, 26 ఏళ్ళ పైన అవుతుంది.
26 ఏళ్ల పైన అయిందా?
అవునండి.
మీకు 2022, 2023 నుంచి కొంచెం బాగాలేనట్టుగా కనిపిస్తుందమ్మా. ఇక్కడ కేతు మహర్దశ మీకు ఇది దాటాలి. దాటితే శుక్ర మహర్దశ వస్తుంది. శుక్రుడు ఉత్తరాషాఢ నక్షత్రం ఉన్నాడు, అది బాగుంది. కేతు కొంచెం ఉంటుంది, మరి స్ట్రగుల్స్ ఉంటాయి. 2023 నుంచి, 2023 జనవరి నుంచి 2029 అయిపోవాలి. ఈ లోపల అంతర్దశలు వస్తూ ఉంటాయి, కానీ మరి స్ట్రగుల్స్ అయితే ఉంటాయి.
ఓకే.
మీరు ఒక పని చేయండి, రాహుకేతులకి అప్పుడప్పుడు పూజ చేసుకుంటూ ఉండండి.
ఓకే.
సరేనమ్మా?